తాండవ కృష్ణ రారా, తాండవ కృష్ణ రారా, గోపాలకృష్ణ రారా, తాండవ కృష్ణ రావా, గోపాలకృష్ణ రావా. భక్తితో నిన్ను కొలిచెదము, భక్తితో నిన్ను కొలిచెదము గోపాలకృష్ణ, గోపాలకృష్ణ, తాండవ కృష్ణ రారా, గోపాలకృష్ణ రావా. భక్తితో నీ భజనలు చేసినాము కృష్ణ, భక్తితో నీ భజనలు చేసినాము కృష్ణ, ఆపద్బాంధవ కృష్ణ, ఆపద్బాంధవ కృష్ణ, అనాథ రక్షక కృష్ణ, తాండవ కృష్ణ రావా, గోపాలకృష్ణ రావా, తాండవ కృష్ణ రావా, గోపాలకృష్ణ రావా. ఎన్నో బాధలు ఉన్నవి కృష్ణ, ఎన్నో బాధలు ఉన్నవి కృష్ణ, ఎన్నో కష్టాలు ఉన్నవి కృష్ణ, ఎన్నో బాధలు ఉన్నవి కృష్ణ, ఎన్నో కష్టాలు ఉన్నవి కృష్ణ.
బాధలను కష్టాలను తొలగించుము కృష్ణ. బాధలను కష్టాలను తొలగించుము కృష్ణ. నీవే దిక్కని నమ్మితి కృష్ణ. నీవే దిక్కని నమ్మితి కృష్ణ. తాండవ కృష్ణ రావయ్యా ఓ కృష్ణ. తాండవ కృష్ణ రావయ్యా ఓ కృష్ణ. నీవే నా పాలిటి దైవము కృష్ణ. నీవే నా పాలిటి దైవము కృష్ణ. నీవే లోకానికి జగత్ రక్షకుడవు. నీవే లోకానికి జగత్ రక్షకుడవు. రావయ్యా కృష్ణ తాండవ కృష్ణ. మమ్మల్ని కాపాడుటకు రావయ్యా ఓ కృష్ణ. రావయ్యా తాండవ కృష్ణ. రావయ్యా ఓ ముద్దుల కృష్ణయ్యా. నీవే మమ్మల్ని కాపాడుము దేవా. నీవే మమ్మల్ని రక్షించుము దేవా. రావయ్యా తాండవ కృష్ణ. రావయ్యా ఓ ముద్దుల కృష్ణయ్యా. నీవే జగానికి గురువు కృష్ణ. నీవే జగానికి కృష్ణుడవయ్యా. నీవే జగతికి ఆపద్బాంధవుడవు కృష్ణ. రావయ్యా తాండవ కృష్ణ. రావయ్యా తాండవ కృష్ణ. మా ముద్దుల కృష్ణ, మా ముద్దుల కృష్ణ.